హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? హై హోప్ అందరూ బాగున్నారు అనుకుంటున్నాను, బాగుండాలి కూడా. ఓకేనా అండి? నేనైతే కార్డ్స్ షఫల్ చేసేటప్పుడు రోజు చెప్పేదే మీకు, అక్క రోజు చెప్తుంది అని మాత్రం అనుకోవద్దు. నేను కార్డ్స్ షఫల్ చేసేటప్పుడు మీరైతే ఎవరైతే చూస్తున్నారో మేల్ అవ్వచ్చు, ఫీమేల్ అవ్వచ్చు, మీ పర్సన్ యొక్క గుడ్ నేమ్ని, మీ పర్సన్ యొక్క అంటే మీ పర్సన్తో మీరు గడిపిన అంటే గుడ్ మెమోరీస్ని మీరు క్లైమ్ చేసుకోండి. అలా క్లైమ్ చేసుకొని I'm claim this positive energy, I'm claim this positive energy అని thank you universe, thank you angels, thank you universe, gratitude అని అండ్ కామెంట్ సెక్షన్లో మాత్రం డెఫినెట్గా ఇవ్వడం అయితే మర్చిపోకండి. లైక్ ఓవర్ కామెంట్ అయితే ఖచ్చితంగా ఇవ్వడం మర్చిపోండి. చాలామంది రీడింగ్ అయితే చూస్తున్నారు, చాలామంది వీడియో చేస్తున్నారు, చూ సారీ చూస్తున్నారు. ఎందుకండి లైక్స్ కామెంట్లు ఇవ్వట్లేదు? ప్లీజ్ మీరు ఇచ్చే లైక్ ఒక కామెంట్ మాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది, చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు రావాలి అని అనిపిస్తుంది. ప్లీజ్ అండి, మీ లవ్వింగ్ సపోర్ట్ అందరికీ, మీరు ఎవరైతే లవ్వింగ్ సపోర్ట్ చేస్తున్నారో అందరికీ కూడా thank you everyone, thank you all of you, love you అండి. అలాగే అందరూ కూడా ప్లీజ్ దయచేసి అందరూ ఇవ్వండి ప్లీజ్ అండి, ఓకేనా? సరే అండి, నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. కంటెంట్ ఏంటో చెప్తాను వినండి, ఓకేనా? కార్డ్స్ షఫల్ చేసేటప్పుడు చెప్పాను కదండి, మర్చిపోవద్దు, ఓకేనా? కార్డ్స్ షఫల్ చేసేటప్పుడు మీ పర్సన్ యొక్క గుడ్ నేమ్ని తలుచుకుంటూ ఉండండి. నేను కార్డ్స్ షఫల్ చేసేటప్పుడు కొన్ని కొన్ని టాపిక్స్ చెప్తాను, అవి వింటూ ఉండండి, ఓకేనా అండి? అయితే కంటెంట్ అయితే నేను తర్వాత చెప్తాను, కార్డ్స్ అన్ని షఫల్ అయ్యాక చెప్తాను, ఓకేనా? ఓకే అండి. ఈ ఈ రీడింగ్ అయితే not a personal reading అండి, ఓన్లీ జనరల్ రీడింగ్ మాత్రమే. మేల్ ఫీమేల్ ఇద్దరు ఎవరైనా చూడొచ్చు, ఆడవారు మగవారు ఇద్దరు చూడొచ్చు, పెళ్ళైన వారు అవ్వచ్చు, పెళ్ళి కాని వారు అవ్వచ్చు, సింగిల్ మదర్ సింగిల్ పేరెంట్ ఎవరైనా చూడొచ్చు అండి. అండ్ టైమ్లెస్ రీడింగ్ అండి, మీ కళ్ళ ముందుకు ఎప్పుడు వచ్చినా కూడా మీరు ఖచ్చితంగా మీరు చూడొచ్చు, ఓకేనా? మీ కళ్ళ ముందుకు ఎప్పుడు వచ్చినా మీరు మిస్ అవ్వకుండా చూడండి. ఇందులో ప్రతి ఒక్కరికి ఈ రీడింగ్ అనేది వర్తిస్తుందండి, ఓకేనా? ఓన్లీ అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వారికని కాదు, పెళ్ళైన వారికని కాదు, ప్రతి ఒక్కరికి వర్తిస్తుందండి. ఇందులో లవ్ మ్యారేజ్ కోసం చేసుకునే వాళ్ళు ఉంటారు, అలాగే అరేంజ్ మ్యారేజ్ చేసుకునే వారు ఉంటారు, లవ్ అండ్ అరేంజ్ మ్యారేజ్ ఉంటుంది. అలా చేసుకొని దూరంగా ఉన్న కాంటాక్ట్ సిచ్యువేషన్లో, సపరేషన్లో, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నవారు కూడా ఉంటారు. చాలామంది సపరేషన్లో ఉంటారు, విడిగా ఉండి సెకండ్ మ్యారేజ్ పెళ్లి చేసుకోవాలి అనుకున్న వారు కూడా ఉంటారు. చాలామంది పెళ్ళి అనే బంధం లేకుండా కూడా రిలేషన్షిప్లో ఉన్నవారు కూడా ఉంటారు. ఇందులో ఎలాంటి వారైనా పర్వాలేదండి. రిలేషన్ ఎలాంటిదైనా చూసేవారికి మీకు ఖచ్చితంగా ఇది వర్తిస్తుందండి. ఓకే అండి, ఇంకా కంటెంట్ ఏంటో చెప్తా వినండి. ఓకేనా? మీ లైఫ్లో అసలు ఏం జరుగుతుంది? ఓకే, మీ లైఫ్లో అసలు ఏం జరుగుతుంది? అంతా మీ లైఫ్లో అంతా ఎమోషనల్గా ఎవరు ఏమైనా జరుగుతున్నాయా? ఒకవేళ మీ లైఫ్లో ఏం జరుగుతుంటే మీ పర్సన్ పట్ల మీ ఆలోచనలు అండ్ మీ పర్సన్ ఆలోచనలు ఎలా ఉన్నాయి? అసలు మీరు అసలు మీరు ఇంత మీ పర్సన్ మిమ్మల్ని ఇలా దూరంగా పెట్టడానికి గల కారణం ఏంటి? ఎందుకు మళ్ళీ మీరు ఎంత వద్దు అనుకున్నా కూడా మీ పర్సన్ మీకు కావాలి అని ఎందుకు అనిపిస్తుంది? అక్కడ మీ పర్సన్ ఏంటో మీకు తెలుసు పూర్తిగా. ఓకే, మీ మీ లైఫ్లో ఏం జరిగిందో తెలుసు, ఏం జరుగుతుందో తెలుసు. మీ పర్సన్ మళ్ళీ కావాలని ఎందుకు అనుకుంటున్నారు మీరు? ఓకేనా? ఓకే, మరి చెప్పుకుందాం. కంటెంట్ అయితే చెప్పాను, అసలు మీ లైఫ్లో ఏం జరుగుతుంది. ఓకేనా? ఒకవేళ ఇందులో ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఎవరైనా ఉన్నారా? ఫైనలీ ఇందులో ఏమొస్తే అదైతే చెప్పేస్తాను. అదే కంటెంట్ అని ఫిక్స్ అవ్వద్దు. యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజ్ వస్తే అలాంటి కంటెంట్ మీకు నేను చెప్పి తన్మేల్ మీద ఇస్తాను. అదే చూసుకొని అదే వీడియో మీరు చూడండి. అందరికీ రిజనెట్ అవ్వాలని లేదండి, కొంతమందికి రిజనెట్ అవుతుంది, కొంతమందికి రిజనెట్ అవ్వదు. ఇందులో మీకు రిజనెట్ అయ్యిందే మీదని తీసుకోండి, రిజనెట్ అవ్వకపోతే మీది కాదు అని అనుకోండి. జస్ట్ ఒక ఎంటర్టైన్మెంట్ అని మాత్రం అయితే అనుకోండి. ఓకేనా అండి? ఓకే, లేట్ ఎందుకు ఎక్కువ మళ్ళీ అక్క సోది పెట్టిందో అనుకోవద్దు, సరేనా? ఓకే అండి, మరి నేను కార్డ్స్ అయితే షఫల్ చేయడం అయిపోయింది. ఇవి మీ ఫీలింగ్స్ అండి. ఓకేనా? ఫస్ట్ ఇవి మీ ఆలోచనలు, తర్వాత మీ పర్సన్ గురించి తీస్తాను. ఓకేనా? ఫస్ట్ ఇవి మీవి. ఇందులో పెళ్ళైన వారు ఎక్కువ ఉన్నారండోయ్, అర్థమవుతుందా? మ్యారేజ్ అయిన వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. ఇవి మీవండి, గుర్తుపెట్టుకోండి. ఇవి మీవి, పదే పదే చెప్తున్నా అనుకోవద్దు. ఈ ఫోర్ కార్డ్స్ మీవి, ఫోర్ అండ్ మళ్ళీ నేను అక్కడ మ్యారేజ్ కార్డు వచ్చింది కాబట్టి క్లారిఫికేషన్ ఖచ్చితంగా తీస్తాను. ఓకేనా? Clarification please. ఇది కూడా మీదే అండి. Okay, yes yes judgement, judgement related. ఓ, మీ ఆలోచనలు బాగానే ఉన్నాయి మీ పర్సన్స్ కోసం. Wow, super. మీకు యాక్సెప్ట్, మీకు నిజంగా చెప్తున్నా, మీకు లక్ కలిసి వస్తుందండి. ఎవరైతే చూస్తున్నారో వారికి మీ ఆలోచనలు చాలా బాగున్నాయి. అట్లనే మీ పర్సన్ గురించి చూస్తాను. ఓకేనా? మీ పర్సన్ కోసం వేరే డెక్ తీసుకుంటాను. ఓకేనా? ఇదే డెక్లో చూడను, ఎందుకంటే మీకు కూడా కొంచెం కన్ఫ్యూజ్ అనేది ఉండకుండా ఉంటుంది. ఇది మీ పర్సన్. ఓకేనా?
ఇది మీ పర్సన్ ఆయన ఎనర్జీస్ ఆలోచనలు ఎలా ఉన్నాయో చూసుకోండి. ఓకేనా? కార్డ్స్ షఫల్ చేసేటప్పుడు మీ పర్సన్ యొక్క గుడ్ నేమ్ని థర్డ్ టైమ్స్ అనుకోండి. ఓకేనా? Male female both of you ఇద్దరికి వర్తిస్తుందండి. ఓకే, మీకు thirty or forty percent resonate అయినా మీరు మీదని తీసుకోండి. ఎవరైనా ఈ ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కనీసం ఈ వీడియోని ఒక ఫైవ్ మెంబర్స్కి షేర్ చేయండి ప్లీజ్. మా మంచి బంగారాలు కదూ, మా మంచి సిస్టర్స్, మా మంచి ఫ్రెండ్స్ నన్ను అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. మీ ఆదరాభిమానాలు ఎప్పుడు ఇట్లనే ఉండాలని కోరుకుంటున్నాను. మీ పర్సన్ మీ పర్సన్ అండి ఇక్కడ. వావ్, అయ్యో అక్క చెప్పట్లేదు అని అనుకోవద్దు. ఇవన్నీ తీసిన తర్వాత మీకు చెప్పేటప్పుడు చెప్తాను. ఓకేనా? Nine of Pentacles, the Lovers, Page of Swords, the Devil, clarification Devil. Okay, Seven of Pentacles, Seven of Wands, Five of Swords, Page of Cups, Death, clarification, the Star, yo super, Ten of Pentacle. ఓకేనా అండి? ఓకే, చెప్పాను కదా ఇవి మీవి, ఇవి మీ పర్సన్వి చెప్తున్నాను. మీవి, మీ ఆలోచనలు, మీ ఎనర్జీస్. ఓకేనా? మీరు చాలా బాగా అసలు ఏం జరుగుతుంది మీ పర్సన్ మళ్ళీ మళ్ళీ మీరే కా అంటే మీ పర్సన్ని మీరు ఎందుకు కోరుకుంటున్నారు అంటే, మీ పర్సన్ మొదట్లో మీకు పరిచయమైన కొత్తలో ఎలా అంటే ఇంకా మీరు చెప్పినట్టు వినడం, మీరే తన సర్వస్వం, మీరే తన లోకం, ఇంకా మీరు లేనిది ఏం లేదు, అవసరమైతే వాళ్ళ తల్లి తండ్రి ఇంకా ఎవరైనా కావచ్చు, అక్కడ ఎవరైనా మీ ముందు ఇంకా వేస్ట్, ఇంకా మీరే కావాలి అని అందరినీ వదులుకొని తన సిరి సంపదలన్నింటినీ, తనకి ఇంకెవరు ఉన్నా కూడా వాళ్ళందరినీ వదులుకొని మీరే కావాలి అని వాళ్ళందరినీ ఇగ్నోర్ చేసి మీరు కావాలని మీ లైఫ్లోకి మీ పర్సన్ వచ్చారు. ఓకేనా? ఆ వచ్చిన పర్సన్ అనేది అలా రావడం వల్ల మీరు అదే డీప్ అలాగే డీప్ థింక్లో ఉన్నారు. డీప్ థింక్లో ఉండడం వల్ల మీ పర్సన్ని మీరు మర్చిపోలేకపోతున్నారు. ఒక ఊబిలో పడిపోయారు, ప్రేమ అనే ఒక మత్తులో, ప్రేమ అనే ఒక ఊబిలో పడిపోయారు. మీ పర్సన్ మీ వరకు వచ్చారు. ఎలా వచ్చారు? ఇలా వచ్చారు కాబట్టి మీ పర్సన్ మీకి మీరు బందీ అయిపోయారండి. చూడండి ఇక్కడ ఎయిట్ ఆఫ్ సోర్స్. ఓకేనా? మీ పర్సన్కి ఇలా కట్టివేయడం కనిపిస్తుందా అంటే మీ పర్సన్ దగ్గర మీ పర్సన్ మీ మనసులో అంటే మీ పర్సన్కి మీరు ఇలా బందీ అయిపోయారు. ఓకేనా? మీ పర్సన్కి ఇలా బందీ అవ్వడం అయితే జరిగింది. ఓకేనా? ఇలా బందీ అయ్యారు కాబట్టి మీ పర్సన్ నుంచి మీరు ఎంత అంటే తన ఆలోచనలు కానీ తనని కానీ ఎంత అవాయిడ్ చేద్దాం అనుకున్నా కానీ మీ వల్ల అవ్వట్లేదు. ఓకేనా? మీ వల్ల అవ్వట్లేదు. ఎందుకు అంటే సంథింగ్ మీ పర్సన్ మీకు ఏదైనా ఇట్లా బ్లాక్ మ్యాజిక్ లేదైనా ఇట్లా మందు లాంటివి, పసరు మందు లాంటివి ఏదైనా పెట్టి ఉండాలి. లేదు అంటే తను చూపించిన కేర్ అలాంటిది ఉండాలి. ఏదేమైనప్పటికీ కూడా తను కొట్టినా, గుద్దినా, తన్నినా, తను ఎల్లగొట్టినా, ఇంకా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు అని తెలిసినా, ఏదేమైనా సస్తాను అంటే కూడా తనకంటే ముందు మీరే సచ్చేలాగా ఉన్నారండి. అట్లుంది మీ పరిస్థితి. ఓకేనా? అర్థమైందా అండి చెప్పింది? ఒకవేళ మీ పర్సన్ ఇందులో ఎక్కువగా మ్యారేజ్ అయిన వాళ్ళైతే కనిపిస్తున్నారు. ఓకేనా? ఇందులో మ్యారేజ్ అయిన వాళ్ళు ఎక్కువగా కనిపిస్తున్నారంటే ఆల్రెడీ మ్యారేజ్ అయ్యి ఉంటుంది మీకు. మ్యారేజ్ అయినప్పటికీ ఇది మీ పర్సన్ కోసం ఆలోచిస్తున్నారంటే మీ పర్సన్ ఆల్రెడీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో అయినా ఉండాలి. లేదు అని అనుకుంటే మీది సెకండ్ మ్యారేజ్ అయ్యి అయినా ఉండాలి. ఓకేనా? ఏదేమైనప్పటికీ కూడా మీ బంధంలో ఒక రిలేషన్షిప్ అయితే ఉందండి. ఓకేనా? ఫిజికల్ బాండింగ్ ఉంది, మ్యారేజ్ రిలేటెడ్గా అనిపిస్తుంది. కొంతమందికి మ్యారేజ్ కాని వారికి, మ్యారేజ్ చేసుకోవాలి అనుకున్న వారికి కూడా పీకల దాకా ప్రేమలో లోతుకు మునిగిపోయి ఉన్నారు. ఇంకా పెళ్ళి అనే వారికి మీ పర్సన్ మిమ్మల్ని అవ అంటే కొంచెం మాట్లాడకపోవడం, మిమ్మల్ని అవాయిడ్ చేయడం లాంటిది చేసినట్టుగా ఉన్నారు. సపరేషన్లో, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారై ఉండాలి. ఇక్కడ ఈ పర్సన్ ఉన్నప్పటికీ కూడా ఇక్కడ ఇంకా వేరే మీ మీకు ప్రపోజల్ వస్తుంది, కానీ మీరు యాక్సెప్ట్ చెయ్యట్లేదు. అంటే మీ పర్సన్ గురించే మీరు ఓవర్ థింక్ చేస్తున్నారు. అంటే మీ పర్సనే మీకు ముఖ్యం తప్ప ఇంకేది కాదు. ఎప్పటికీ ఇప్పుడు ఎప్పుడు నిద్రలో లేపి అడిగినా కానీ మీ పర్సన్ కోసమే మాట్లాడతారు తప్ప ఇంకేది లేదు. మీ మీద మీకు శ్రద్ధ లేదు, మీ ఆరోగ్యం మీద మీకు శ్రద్ధ లేదు, సెల్ఫ్ లవ్ చేసుకోవట్లేదు, సెల్ఫ్ లవ్ సెల్ఫ్ కేర్ తీసుకోవట్లేదు. అసలు మీరు తిన్నా తినకున్నా మీ సర్వస్వం అంటే రూపాయి రూపాయి ఉంటే కూడా మీ పర్సన్కి దారబోయడం. అదే మీ పర్సన్ అయితే మీకు డబ్బులు పెడతారా? పెట్టరు. కొంతమంది మాత్రమే పెట్టేవాళ్ళు ఉన్నారు, అందరూ కాదండి. కొంతమంది పెట్టేవాళ్ళు ఉన్నారు, కొంతమంది పెట్టించుకునే వాళ్ళు ఉన్నారు. అంటే మనీ మొత్తము మీ నుంచి లాగేసుకున్నారు, మీ గుట్టు లాగేసుకున్నారు, మిమ్మల్ని ప్రేమలో పడేసుకున్నారు, అన్నీ చేసేసి ఇప్పుడు ఏమీ తిరగని వెంగళప్పలాగా కూర్చోవడం అయితే జరిగింది. ఇంకా వేరే అదర్ పర్సన్ కూడా మీ పర్సన్కి, సారీ ఇది మీ రీడింగ్ కదా, సారీ, మీకు అదర్ పర్సన్ ఇక్కడ ప్రపోజ్ చేస్తున్నా మీరు తీసుకోవట్లేదు. మంచి మంచి ఆప్షన్స్, మంచి మంచి ఆఫర్లు మీ కళ్ళ ముందు పడి ఉన్నా కూడా మీ పర్సనే కావాలి అని మీరు భీష్మించుకొని కూర్చున్నారు. మీ పర్సన్ కోసము ఎంతో కష్టాలు పడ్డారు, ఎంతో ప్రయాణం చేశారు. ఎక్కువ మ్యారేజ్ అయిన వాళ్ళు, మ్యారేజ్ కాని వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. జడ్జిమెంట్ జడ్జిమెంట్ రిలేటెడ్ అయితే రీయూనియన్ అయితే వచ్చింది. అయితే మీ పర్సన్ ఇంకా ఏదైతేనేమి ఎలాంటి పర్సన్ అయినా పర్వాలేదండి. మొత్తం పూర్తిగా డిసైడ్ అయ్యారు. ఇంకా మీరు ఏమని డిసైడ్ అయ్యారు? ఇక కొట్టినా గుద్దినా తన్నినా ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా నేనే కొంచెం సైలెంట్గా ఉంటా, నేనే అణిగి మణిగి ఉంటా, ఇంకా తప్పదు, నా పర్సన్ నేను మర్చిపోలేకపోతున్నాను, ఏం చేయాలో సమజ్ అయితే లేదు, ఏం సిచ్యువేషన్. ఓకే అండి. అయితే ఏం చేసినా కానీ మీ పర్సన్ మీరు అంటే కొంతమంది కోర్టు కేసులు నడుస్తుండొచ్చు, కోర్టులో జడ్జిమెంట్ నడుస్తుండొచ్చు, మరి కొంతమందికి ఇంకా ఇద్దరి మధ్యలో ఏదైనా జరగచ్చు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఏదైనా జరగచ్చు. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండొచ్చు, సపరేషన్లో ఉండొచ్చు. ఎలాంటి రిలేషన్షిప్లో ఉన్నవారైనప్పటికీ కానీ ఇక ఏం చేసేది లేక మీ పర్సన్ దగ్గరికి మీరు వెళ్ళాలని అయితే అనుకుంటున్నారు. అంటే వెళ్ళాలి, లేదా ప్రపోజ్ చేయాలి, లేకపోతే మెసేజ్, లేకపోతే ఇంకేమైనా చెయ్యాలి, ఏదైనా కానీ మాట్లాడాలి, చెయ్యాలి అనుకుంటున్నారు. అయితే మీ పర్సన్ అండి మీ లైఫ్లో ఖచ్చితంగా వస్తారండి. నాకు ఇక్కడ డిస్టర్బెన్స్ అవుతుందండి, ఎవరు కూడా ఏమీ అనుకోవద్దు, ఓకేనా? ఖచ్చితంగా మీ పర్సన్కి కాల్ ఆర్ మెసేజ్ చేయాలనుకుంటున్నారు, మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో అలా చేయాలని అనుకుంటున్నారు. జడ్జిమెంట్ వచ్చింది. జడ్జిమెంట్ అంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారు కలవబోతున్నారు, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో సపరేషన్లో ఉన్నవారికి మంచి రోజులైతే వస్తాయండి. ఇది మీ ఆలోచనలు, ఓకేనా? మీ పర్సన్ గురించి చెప్తాను వినండి. మీ పర్సన్ అయితే విలాసవంతమైన జీవితాన్ని గడుపుతున్నారండి, ఓకేనా? మీ పర్సన్ది మీది ఒక సోల్ కలెక్షన్ అండి, ఓకే? మీ పర్సన్ది మీది సోల్ కలెక్షన్. మీ పర్సన్ మిమ్మల్ని చాలా ఇగ్నోర్ చేశారు, అందుకని చెప్పేసి మీ పర్సన్ ఇంకెక్కడైనా వేరే దారికి వెళ్ళారేమో అని మీరు అనుకుంటున్నారు. కానీ మీ పర్సన్ ఎలాంటి మిస్టేక్ ఏం చేయలేదు, ఓకేనా? ఒక బాండింగ్ కోసం అయితే ఆలోచిస్తున్నారండి, ఓకే? మీ పర్సన్ లైఫ్లో ఇంకెవరూ లేరండి. అయ్యో ఉన్నారేమో, థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ ఉందేమో అని మాత్రం అనుకోవద్దు. థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ ఏమీ లేదు. ఫైనాన్షియల్ ఇష్యూస్ కావచ్చు, కొన్ని సమస్యలు కావచ్చు, కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్, కొన్ని కొన్ని ఇష్యూస్ ఉండడం వల్ల మీ పర్సన్స్ ఇలా చేస్తున్నారు. కానీ థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ అయితే రొమాంటిక్ థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ అయితే లేదండి. కొన్ని కొన్ని తనకి ఏదో కొన్ని ఇగ్నోర్ చేసే ఆఫీస్ కానీ, తను ఏం కెరియర్ పట్ల కానీ, ఏ రకంగా అయినా కానీ చాలా బాధలు అన్నీ కూడా చూసారండి. ఇక ఏదైతే అదవుతుంది, ఒక నిర్ణయం తీసుకుందాము నా జీవితం మీద, నా లైఫ్ పట్ల అని కోరుకుంటున్నారు. ఓకే అండి. మీకేమైనా మీ పర్సన్కి సడన్గా మీ పైన ప్రేమ ఇన్ని రోజులు మాయమైనట్టుగా ఉంది అనిపిస్తుంది. ఓకే, అది ఎందుకు జరిగింది అంటే నరదృష్టి అయినా తగలచ్చు, బ్లాక్మెయిల్ ఏదైనా జరుగుండొచ్చు, బ్లాక్ మ్యాజిక్ జరగచ్చు. మీరు మంచిగా ఉంటే చూడబుద్ధిగా అన్ని కళ్ళు ఎన్నో ఉన్నాయి, ఓకేనా? థర్డ్ పార్టీ రిలేషన్షిప్ అంటే రొమాంటిక్ థర్డ్ పార్టీ అయితే లేదండి. The lovers వచ్చింది. మీరు మంచి సోల్ కలెక్షన్ అయితే అనుకోవచ్చండి. మంచి కలెక్షన్ అయితే మీ ఇద్దరి మధ్యలో ఉందండి. మీరేం దూరం అయ్యే వాళ్ళు కాదు. మీరు మీ పర్సన్కి మీరు త్వరలోనే కలవబోతున్నారు. డెట్ డెట్కి డెత్ కార్డ్ వచ్చింది. డెత్ అంటే మరణం అని అనుకోవద్దు, ఓకేనా? రీబర్త్. The star వచ్చింది. టెన్ ఆఫ్ పెంటికల్. పాస్ట్ లైఫ్ని అంతా గుర్తు చేసుకుంటున్నారు, మంచి వెలుగులోకి రావాలనుకుంటున్నారు. మీ పర్సన్లో మంచి మంచి మార్పులు వస్తున్నాయి. త్వరలోనే మీ ప మీ పర్సన్లో మీరు మార్పు అయితే చూడబోతున్నారు. చాలా గుడ్ పర్సన్గా మీ లైఫ్లోకి మారి మీ పర్సన్ రాబోతున్నారు. కొన్ని ఏదో ఫైనాన్షియల్గా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్, మెంటల్గా డిస్టర్బ్లో ఉన్నారు. మెంటల్గా డిస్టర్బ్ అవ్వడం వల్ల అదంతా జరుగుతుంది. జస్ట్ అంటే చెప్పుడు మాటలకు లోనైపోయారు. ఎవరైతే బాగా చెప్తున్నారో ఆ మాటలని విని అసలు మీ పర్సన్కి మీ మీదనే కొంచెం కొంచెం అనుమానం అనేది పెరిగి ఇలా జరిగింది, ఇంత దూరం వచ్చింది. ఓకేనా అండి? మీరైతే గుడ్ రిలేషన్షిప్ అండి. మీరు మంచిగా హ్యాపీగా కలవబోతున్నారు. మీ పర్సన్ అయితే మిమ్మల్ని స్పై చేస్తున్నారు. మీకు రీయూనియన్ అయితే ఉంది. మీ పర్సన్కి మీకు మీ పర్సన్ కూడా జడ్జిమెంట్ తీసుకోబోతున్నది. అది రీయూనియన్. మిమ్మల్ని స్పై చేస్తున్నారు. గుడ్ గుడ్ అండి. మీ ఎనర్జీస్, మీ పర్సన్ ఎనర్జీస్ చాలా బాగున్నాయి, ఆలోచనలు బాగున్నాయి. అయిపోయే ఇక్కడ ఏంజల్ గైడెన్స్ ఏంటో చూద్దాం, ఓకేనా? టూ డేస్ తీసి చెప్తాను. కాంప్రమైజ్ అవ్వండి, నువ్వెంత నువ్వెంత అని గొడవ పెట్టుకోకండి, తెగదాకు లాక్కండి. సక్సెస్ చాలామంది అండి, నిజంగా గుడ్ మెమరీస్ అండి. నిజంగా చెప్తున్నా, ఇమాజిన్ చాలా మంచి అయితే జరగబోతుందండి. ఓకే అండి, అందరికీ మంచి జరగాలి, అందులో నేనే ఉండాలని హానెస్ట్గా కోరుకుంటున్నానండి. ఓకే, మరి నాకైతే చాలా కొంచెం వేరే వేరే విషయంలో నేను కొంచెం ఆలోచించడం వల్ల నేను ఈరోజు కొంచెం వీడియో తగ్గిద్దాము అని చెప్పేసి తగ్గించాను. ఓకేనా? మీకేమైనా ఎవరికైనా ఇబ్బంది ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయడం డెఫినెట్గా మర్చిపోకండి. అండ్ కామెంట్ చేయండి, అట్లాగే లైక్ కామెంట్ షేర్ చేయడం మర్చిపోకండి. ఓకేనా అండి? బాయ్ ఫ్రెండ్స్. అందరికీ కూడా మీ ఆదరాభిమానాలు నా పైన ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మీతో మీ స్నేహ పటేల్. మళ్ళీ కంటెంట్లో మళ్ళీ కలుద్దామండి. బాయ్.